देवराजसेव्यमान पावनाङ्घ्रिपङ्कजम् ज्ञानयज्ञसूत्रमिन्दुशेखरम् कृपाकरम् नारदादियोगिवृन्दवन्दितम् दिगम्बरम् काशिकापुराधिनाथ कालभैरवम् भजे। भानुकोटिभास्वरम् भवाब्धितारकम् परम् नीलकण्ठमीप्सितार्थदायकम् त्रिलोचनम् कालकालमम्बुजाक्षमक्षशूलमक्षरम् काशिकापुराधिनाथ कालभैरवम् भजे। कालभैरवम् शूलटङ्कपाशदण्डपाणिमादिकारणम् श्यामकायमादिदेवमक्षरम् निरामयम् भीमविक्रमम् प्रभुम् विचित्रताण्डवप्रियम् काशिकापुराधिनाथ कालभैरवम् भजे। भुक्तिमुक्तिदायकम् प्रशस्तचारुविग्रहम् भक्तवत्सलम् स्थिरम् समस्तलोकविग्रहम् निक्वणन्मनोज्ञहेम किङ्किणीलसत्कटिम् काशिकापुराधिनाथ कालभैरवम् भजे। धर्मसेतुपालकम् त्वधर्ममार्गनाशकम् कर्मपाशमोचकम् सुशर्मदायकम् विभुम् स्वर्णवर्णकेशपाशशोभिताङ्गनिर्मलम् काशिकापुराधिनाथ कालभैरवम् भजे। रत्नपादुका प्रभाभिरामपादयुग्मकम् नित्यमद्वितीयमिष्टदैवतम् निरञ्जनम् मृत्युदर्पनाशनम् करालदंशभूषणम् काशिकापुराधिनाथ कालभैरवम् भजे। अट्टहास भिन्न पद्मजाण्डकोश सन्ततिम् दृष्टिपात नष्ट पापजालमुग्रशासनम् अष्टसिद्धिदायकम् कपालमालिकाधरम् काशिकापुराधिनाथ कालभैरवम् भजे। भूतसङ्घनायकम् विशालकीर्तिदायकम् काशिवासि लोकपुण्य पापशोधकम् विभुम् नीतिमार्गकोविदम् జగత్పతిం కాశికాపురాధినాథ కాల.
తట్టుపోయకుండా చూడమ్మా, బేస్తారన్నాన్ని కళ్ళు సాక పెడతాం అని మొక్కుతారు. ఇంకొందరు అమ్మా ఈ ఏడు పంట మంచిగా అక్కరికొస్తే ఉప్పలమ్మ తల్లి యాటను కోసి బలి చల్లుతాం అని మొక్కుతారు. ఇక నీసు బోసు పడి దేవుళ్ళ కొబ్బరికాయలు కొట్టి ఇంత పాశమన్నమో పులిగారనో వండి పెడతాం. కానీ గీలేంద్ర నాయన దేవునికి చిత్రమైన నైవేద్యం పెడుతుండ్రు.
నాకు చెప్తుంటేనే నాకు వస్తున్నది. నేను బీర్ తాగుతా తాగుతా అంటే మంచి అలవాటు కాదంటాను మా ఎక్క తిడుతున్నది. కానీ ఈ దేవుని చూడుండ్రి, ఫుల్ బాటిలే లేవడుతున్నాడు, మంత్రాలు చదివి అయ్యవారే ఫెగ్గు దాఫిస్తున్నాడు. షైర్స్ సామి తాగు తాగు, అందరం చూస్తున్నాం కానీ అంచుకు పులిగోరనో దద్దోజనమో పెడితే మంచిగుండు. ఫుల్ బాటిల్ దాఫిస్తేనే దేవుడు మస్తు ఖుషి అయ్యి అడిగిన వరాలు గుమ్మరిస్తాడంట. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉజ్జయిని కాడ ఉష్కరాలు జరుగుతున్నాయి కదా, ఆడ కాలభైరవునికి బీరు బిరండి దాఫి మొక్కులు తీర్చుకుంటుండ్రు బతుకులు. దర్శనం అయినాక మనకు దోషిళ్ళ తీర్థం పోస్తారు కదా, గిడ మందు పోస్తారు, కండ్లకు అద్దుకొని గుటుక్కున మింగాలి. <laughs> మళ్ళీ అలవాటు లేదంటే దేవునికి కోపం వస్తుంది. ఉష్కరాలు జరుగుతున్నాయి, తాగి తడిఫి లొల్లులు చేస్తారంట అని పట్నం మొత్తంలా మందు దుకాణాలు బంధు పెట్టించిరంట సర్కారు వాళ్ళు. మళ్ళీ దేవునికి మందు నైవేద్యం పెట్టకుంటే కోపం రారా, గందుకోసం అంట అని ఫ్యాలాల దుకాన్లు మొలదారాల దుకాన్ల లెక్కనే గుడి ముంగట మందు దుకాన్లు కూడా పెట్టిండ్రు. రిమ్మలేందే నిర్రవటనోళ్ళు కాలభైరవుని తానుకొచ్చి కోటరు కొనుక్కొని పోతున్నారంట. <laughs> ఎండలకు మందు దూఫ తీరినట్టున్నది. ఇంట్లో ఫెండ్లం కొట్టది, దేవుడు కూడా ఖుషి అవుతాడు కదా. <laughs> మన తెలంగాణలో కూడా మందు దేవుని గుడి ఉంటేనైతే దుకాన్లు కాదు, 2-3 మందు డిపోలు పెట్టినా కూడా సరిపోకపోవు కదా. <laughs>